శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమన స్వామి పద్యాలలో శాస్త్రముల చేత సంశయము తీరదు, గురుముఖముగా స్వానుభవం వలన తీరుతుంది అనేదానికి చక్కని ఉపమానము బొమ్మ దీ బొమ్మ దీపము చేత చీకటి పోతుందా? అసలు దీపమైతే, వెలుగు ఇచ్చే దీపమైతే చీకటి పోతుంది అనే ఉపమానం, చక్కని ఉపమానం ఉంది. అది ఎలాగంటే, స్వానుభూతి లేక శాస్త్రవాసనలచే సంశయంబు చెడదు సాధకునకు, చిత్రదీపమునను చీకటి చెడనట్లు విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ స్వానుభూతి లేక శాస్త్రవాసనలచే, స్వానుభూతి అనుభూతి, అనుభవము లేని అనుభవం, నేను రహితమయ్యే అనుభవం, నేనుండను అలా నాకు తెలుస్తుంది. నేను లేకనే నేను లేనట్లు ఉండేది, అది లేదు. అది లేక అది గురుముఖముగా అనుభవం లేని అనుభవం పొందాలి కానీ నా చేత తయారైనటువంటి సకల శాస్త్రములు వాసనలు అంటే దాంటి మీద భ్రమ, ప్రీతి, నమ్మకం. సంశయంబు చెడదు సాధకునకు, సంశయము చెడదు, పోదు, భ్రాంతి పోదు. సాధకునకు అంటే సాధనాది అష్టాద అష్టాంగ యోగములు, షట్చక్రములు, పంచముద్రలు, దశవిధనాదములు సాధించే సాధనలు వేరు, తాను లేనని సాధించే సాధన వేరు. సాధన అంటే అభ్యాసం, పరిపూర్ణ బోధ విచారణం అభ్యాసం చేసేవారికి సాధకులు ఇక్కడ అర్థం. వెలుగునిచ్చే దీపం చేత చీకటి పోతుంది కానీ బొమ్మ దీపం చేత చీకటి పోదు, అది బొమ్మే. అటువంటి శాస్త్రంలో చెప్పేటివన్నీ కూడా. అందుకే శివరామ దీక్షితులు శాస్త్రజ్ఞానం బహుక్లేశం అంటారు. క్లేశం అంటే దుఃఖం, శాస్త్రజ్ఞానం దుఃఖంతో సమానము అని. శాస్త్ర వాసన అంటే శాస్త్రముల మీద నమ్మకం. శాస్త్రవాసన, లోకవాసన, దేహవాసన అని ఈ మూడు రకములు ఈ వాసనలు. అందుకే కోట్లింగయ్య గారు శాస్త్రవాసన జిక్కి యాత్రలు చాలా తిరుగుటగాదు మోక్షము, పాత్రుడై గురు సేవ చేసి గురు సూత్రమందియును జీవా మేలుకనరా. మరి గురుసూత్రము గురుముఖంగా ఎరగాల గాని శాస్త్రవాసన చే అంతలక్కల స్నానాలు చేసే నతల్లో ఉపయోగం లేదు అంటాడు. కాబట్టి ప్రహ్లాదుడు ఏం చెప్తాడు? శోధింపంబడే సర్వశాస్త్రములు రక్షోనాదవేయేటికి గాథల్ మాధవ షేముషీ తరుణీ సాంగత్యములందాక దుర్మేధం దాటగవచ్చునే. సుతవధూమీనొగ్రవంచ మద క్రోధోల్లోల విశాల సంస్కృతి మహాఘోర ఘోరామితాంబోనిధిన్. ఈ శాస్త్రాలు సర్వశాస్త్రాలు అబద్ధము. గురు విష్ణు సేవ గురుసేవ వలన ఈ ఘోర సంసారాన్ని దాటాలా అని ప్రహ్లాదు చెప్తాడు. కాబట్టి ఈ శాస్త్రాదుల చేత సంశయం పోదు. సంశయమే జన్మహేతువు, సంశయమే గురుని మాట చెవికొననిది, సంశయమే కీడు నదువును, సంశయం ఎడవాస్తివేని చాలును వస్తా అని చెప్తాడు. శాస్త్రము అంటే తన్ను లేకుండా చేసేటువంటి గురువాక్యములు శాస్త్రములని ఒక భావం. తన్ను నిలిపే శాస్త్రములన్నీ తనుచే రచింపబడినటువంటి శాస్త్రం, నేను లేక రచింపబడేటువంటి నన్ను రహితం చేసేటువంటి పెద్దలు రాసే శాస్త్రం అవి వేరు. అందుకే గురోర్వాక్యం శాస్త్రం, తృతీయం ఆత్మనిక్షయం, చతుర్థం సంశయఛేదం, పంచకం పంచమం మోక్షదాయకం అనే శృతి కూడా ఉంది. కాబట్టి శా శాస్త్రాలనేటువంటి బొందలు దీంట్లో ఇరుక్కుంటే దీంట్లో ఇంకా రాలేం. ఈ ఊబి శాస్త్రంలోనే ఊబిలో ఇరుక్కుంటే మళ్ళా గడ్డకు రాలేము. కాబట్టి దీన్ని కృష్ణప్రభుగా నిరసించాడు కందార్థాల్లో. పుస్తూకరీచితే పూర్ణ మరసీతీనని ఎంతో మురసిన ఈ బోధ అలవియే తెలియా కూడదు వాణ్ణి తెలియక కలయా అని మన కందార్థాల్లో చెప్పాడు. చక్కెర అంటే తెలుపు, తెల్లంగా ఉండేది, మధురంగా ఉండేది, మృదువుగా మెత్తగా ఉండేది అని రాసిన తెలియబడుతుంది. చక్కెర అంటే తీపు. ఒక కాగితం మీద రాసి చక్కెర అని నోట్లో పెట్టుకుంటే మనకు తీపి తెలుస్తుందా? చక్కెర వేసుకుంటే తీపి తెలుస్తుందా? చక్కెర వేసుకుంటేనే తీపి, నాలుక మీద పెడితే దాని తీపి తెలుస్తుంది. కాగితం మీద ఉంటే చక్కెర అని రాసినాం, ఎవరినైనా చక్కెరే అంటారు, చక్కెర అని రాసింది అని. అంత మాత్రమే శాస్త్రంలోని. అందుకే చక్కెర మెక్కగలోకులు చక్కెర మాధుర్య మెరుగజాలరటువలెన్ మక్కువతో విని చదువక చక్కగా గ్రంథార్థమరుగా జాలే రాజనులు. కందార్థం కృష్ణప్రభు. కాబట్టి ఈ శాస్త్రవాసన, శాస్త్రంలో ఉండేటువంటి జ్ఞానము మనకు అక్కరలేదు, అక్కరపడదు. ఎట్టుంటది అంటే ఇది నిజమే. ఎంత మాత్రం అంటే బొమ్మ దీపం, అది ఏమిటిది? బొమ్మతో వేసిన దీపం వెలుగునిస్తుందా? ఎవరినైనా దీపం అంటారే కానీ మామూలు దీపం కాదు, వెలిగే దీపం కాదు. వెలిగే దీపం అయితే చీకటి పోతుంది, కానీ దీపం చిత్రదీపం చేత చీకటి పోదు. అంటే గురువాక్య గురుముఖత ఎరిగినటువంటి జ్ఞానం చేత భ్రాంతి దొరుకుతుంది. కానీ జనన మరణ భ్రాంతి పుస్తకాలు చదువుకొని నాకు తెలిసింది అంటే అది అయోమయములో పడి జన్మకు మళ్ళా దారితీస్తుందని మంచి ఉపమానం చేత ఇక్కడ వేమన స్వామి మనకు సూచించారు.